హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే కేదార్ అలాగే బాధపడుతూ కూర్చోవడంతో జగదాత్రి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కేదార్ ఏదో ఆలోచిస్తున్నావు అని అంటే, నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు జగదాత్రి. నేను బాధపడటమే కాకుండా నిన్ను కూడా బాధ పెడుతున్నారు. ఎవరైనా ఫ్రెండ్ అని హెల్ప్ చేయడానికి వచ్చినప్పుడు తనని ప్రేమగా జాగ్రత్తగా చూసుకోవాలి, కానీ ఇలా ప్రతిసారి బాధ పెట్టకూడదు కదా. నేను చూడు నేను ఎంతలా బాధ పెడుతున్నానో అని అంటూ కేదార్ అనే జగదాత్రి అంటుంది. ఏంటి కేదార్ అలా మాట్లాడతావు, పరాయి దానిలా మాట్లాడతావేంటి? నేను నీకు ఎంత కావాల్సిందనో నీకు తెలుసు కదా, నువ్వు అలా మాట్లాడటం కరెక్ట్ కాదు కదా అంటే, అది కాదు అని అంటే నువ్వు ఇంకేమీ మాట్లాడొద్దు, నీకోసం కదా నేను ఇదంతా చేస్తుంది, నువ్వు నా ఫ్రెండ్, మనిద్దరం ఎంత క్లోజ్గా ఉంటాం, మనిద్దరం ఒకరి కోసం ఒకరం అన్నట్టుగా ఉన్నాం, అలాగే ఉండాలి, ఇలా ఎప్పుడూ వేరు చేసి మాట్లాడొద్దు అని అంటే, అది కాదు జగదాత్రి అని అంటూ కేదార్ అంటే, లేదు నువ్వేమీ చెప్పొద్దు, నీకోసం నేను ఏమైనా చేస్తా, నీకోసం నేను ఎంత దూరమైనా వెళ్తా, కనీసం నీ కుటుంబాన్ని నువ్వు కలిసేదాకైనా నువ్వు ఏం చేసినా సరే చేయకపోయినా సరే నేనైతే ప్రాణమైనా ఇచ్చేస్తాను నువ్వు కుటుంబం కోసం నువ్వు కలవటానికి అని అంటే, దాత్రి అని కేదార్ అంటే, అవును కేదార్, నీకోసం నువ్వు ఎన్ని అవమానాలు పడ్డావు, ఎంత బాధపడ్డావు కల్లారా నేను చూశాను కదా, అందుకనే నీకోసం ఇదంతా చేయటానికి నేను రెడీగా ఉన్నాను, అందుకే నువ్వు ఇంకేమీ ఆలోచించకు, నీకు అంతా నేను చూసుకుంటాను కదా, అంతా నువ్వు మంచిగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అని అంటూ ఉంటే అప్పుడే కేదార్ బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇంకొకసారి నీ మనసులోనే పెట్టుకొని అలా చూస్తూ ఉంటూ అంతేనా, నాతో అన్ని విషయాలు చెప్పాలి, నువ్వు మనసులో బాధపడ్డావంటే నాకు కూడా బాధగా ఉంటుంది అని అంటే, సరే దాత్రి అని అంటాడు. ఇక అలా thanks చెప్తే, ఫ్రెండు నేను ఎంత క్లోజ్ ఫ్రెండ్ని నీకు, నువ్వు నాకు thanks చెప్తావా అని అనేసరికి, సరేలే ఏం చెప్పను అని అంటూ కేదార్ హ్యాపీగా ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత బయట వీళ్ళంతా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటారు కదా, తాళిని ఇలా కట్ చేయాలి, మనం తాళిని కట్ చేస్తే మరుసటి రోజు కడతారా లేదా అది మాత్రం మనం చూసుకోవాలి అని ప్లాన్ వేస్తారు. ఇక అప్పుడే నిషి ఇలా అంటూ ఉంటుంది, కాచి నువ్వు వెళ్ళి ఆ తాళిని తెంచేసిరా అని అంటే సరేనంటుంది. ఇక ఆ తర్వాత అందరూ కూడా ప్లాన్ చేసుకుంటారు. అప్పుడు కాచి దాత్రి కేదార్ ఇద్దరు పడుకున్న తర్వాత వాళ్ళ గదికి వస్తుంది. అలా వచ్చి చూసేసరికి అప్పుడు దాత్రి కింద పడుకొని ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కాచి ఇలా అనుకుంటూ ఉంటుంది, అమ్మ జగదాత్రి బయట అంత బిల్డప్ ఇచ్చావు, అన్ని మాటలు చెప్పావు, ఇక్కడ తీరా చూస్తే కింద నేల మీద పడుకున్నావా, మీరిద్దరు భార్య భర్తలు అయి ఉంటే బెడ్ మీదే పడుకోవాలి, కానీ ఇలా నేల మీద ఎందుకు పడుకున్నావమ్మా అని అనుకుంటూ ఉంటుంది. ఇక అలా అనుకుని సరేలే ఇప్పుడు ఈ తాళి కట్ చేస్తే రేపు కానీ నిజం తెలియదు, అప్పుడు రేపు నిజం తెలిసాక ఉంటుంది నీకు అని అంటూ ఇంకా అలా నిలబడి నవ్వుతూ చూస్తూ ఉంటుంది. సడన్గా కేదార్ ఇలా కదులుతాడు. కదిలేసరికి భయపడి అలాగే డోర్కి నక్కి ఉంటుంది. ఇంకా అప్పుడు మళ్ళీ కేదార్ అటువైపు తిరిగి పడుకునేసరికి ఇంకేమీ పట్టించుకోకుండా మెల్లగా అలా జగదాత్రి దగ్గర కూర్చుంటుంది. ఇక జగదాత్రి ఇలా కదులుతూ ఉంటుంది. అప్పుడు భయపడి అలా చెయ్యి పెట్టి ఉంటుంది కదా, ఆ చేతిని ఇలా కదిలి తీసుకుందామనేసరికి జగదాత్రి చేతిని పట్టుకుని అలాగే పడుకుంటుంది.
చేతి అలా ఇరుక్కుపోవటంతో ఎంతసేపు చాలా టెన్షన్ పడుతూ కాచి అలాగే చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత జగదాత్రి నెమ్మదిగా వదిలేస్తుంది. అలా వదిలేసిన తర్వాత తాళిని ఇలా కట్ చేసేస్తుంది. కట్ చేయగానే ఒక్కసారిగా మెల్లగా తాళిని మెడలో నుంచి బయటికి తీస్తుంది. తీసి ఆ తాళిని చూసి నవ్వుకుంటూ ఇంకా వెనకాల ఇలా వేసేస్తుంది ఒక బాక్స్ మీద. ఆ వేసేసి ఇంకా అయిపోయింది, నా పని నేను చేశాను, మరుసటి రోజు ఉదయాన్నే నీకు తెలుస్తుందిలే అని అనుకుని ఇంకా వెంటనే మెల్లగా లేచి అక్కడి నుంచి డోర్ ఓపెన్ చేసుకుని బయటికి వచ్చేసింది. అలా వచ్చిన తర్వాత నిషి, వైజయంతి అలా ఉంటారు. అప్పుడు వైజయంతి కంగారు పడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక ఎలాగైనా సరే వాళ్ళు నిజమైన భార్యాభర్తలు కాదు అని తెలియాలి, అలా తెలిస్తేనే నాకు ఏమైనా మంచి జరుగుతుంది, ఆ కేదార్ని ఇంట్లో నుంచి పంపించేయచ్చు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత అలా వైజయంతి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ తిరుగుతూ ఉండగానే కాచి వస్తుంది. కాచి రాగానే నిషి కూడా పరిగెత్తుకుని వచ్చేసి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి కాచి తెంచేసావా అంటే తెంచేసాను వదిన, తాళిని కట్ చేసేసాను అని చెప్తుంది. చెప్పేసరికి ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా రేపు వాళ్ళ సంగతి చెప్దాం, అసలు నిజమైన వాళ్ళు కారో రేపు తేలిపోతుంది, వాళ్ళు నిజమైన భార్యాభర్తలు కాకపోతే ఇంట్లో నుంచి మేడపట్టి బయటికి గెంటేద్దాం అని అనుకుంటారు. అలాగే చేద్దాం మమ్మీ అని అంటూ వైజయంతి కూడా అంటుంది. వాళ్ళు అలా మాట్లాడుకుంటారు. ఇక ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే పాట పాడుతూ ఉంటుంది నిషి. పూజ చేస్తూ గట్టిగా అరుస్తూ పాట పాడేసరికి అందరూ లేచి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా ఏంటి ఇల్లంతా పొగ అని అంటూ బామ్మ కూడా అక్కడికి వస్తుంది. వస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఏంటి పొగంతా, ఇల్లంతా కనిపించట్లేదు, మనుషులం అసలు ఉంటామా పోతామా, ఇలా చేశారేంటి అని అనుకుంటూ వస్తూ ఉంటుంది. సుధాకర్, వైజయంతి, కౌశికి అందరూ కూడా వచ్చేస్తారు. అలా వచ్చేసి అలా చూస్తూ ఉంటారు. అప్పుడు సుధాకర్ ఇలా అంటాడు, ఏంటి పొగంతా, ఎవరిదంతా చేసింది అని అంటూ ఉండగానే పూజ గదిలో నుంచి బయటికి వస్తూ నిషి ఇలా అంటూ ఉంటుంది, నేనే పూజ చేశాను అంటే పూజ చేస్తే ఇల్లంతా ఇలా చేస్తావే, తగలెడతావా ఏంటి అని అంటూ బామ్మ అంటుంది. అలా అనేసరికి ఎందుకు అలా చేస్తాను, ఇంట్లో ఈరోజు మంచి జరగబోతుంది కదా, అందుకనే నేను ఇలా చేస్తాను అని అంటూ నిషి పిచ్చిదానిలా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు కౌశికి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నిషి ఇలా నా చేసేది పూజ అంటే సుధాకర్ అంటాడు, ఇందాక పాట పాడింది కూడా నువ్వేనా అమ్మా అంటే ఆ మా నేనే పాడాను బాగుంది కదా అని అంటూ నిషి అలా మాట్లాడుతూ ఉంటే అందు తల పట్టుకుని ఇంకా తల కొట్టుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత వెంటనే అక్కడికి జగదాత్రి, కేదార్ కూడా వస్తారు. రాగానే అప్పుడు నేను పూజ చేశాను ఇవాళ, అందరూ హారతి తీసుకోవాలి అని అంటూ ఇంకా నిషి చెప్తుంది. అప్పుడు వైజయంతి దగ్గరికి వెళ్తే వైజయంతిని హారతి తీసుకోమనేసరికి తను హారతి తీసుకొని తాళికి బొట్టు పెట్టుకుంటుంది. ఇక ఆ తర్వాత కాచి అలా వస్తూ కౌశికిని వదిలేసి మళ్ళీ ఇటుపక్క వచ్చేస్తుంది నిషి. అలా వచ్చేసరికి సుధాకర్ ఇలా అంటూ ఉంటాడు, అదేంటమ్మా మా కౌశికిని వదిలేసావు, నువ్వు ఇలా వచ్చేసావు అంటే తనకి భర్త లేడు కదా, కలిసి ఉండనప్పుడు అలాంటివి సెంటిమెంట్స్ అలాంటివి ఏమీ అక్కర్లేదులే, ఇప్పుడు తను తాళికి మొక్కాల్సిన అవసరము అలాంటిది ఏమీ లేదు కదా అని నిషి అలా అనేసరికి కౌశికారిగా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. అప్పుడు జగదాత్రి వెంటనే ఇలా అంటూ ఉంటుంది, అదేంటి నిషి అలా మాట్లాడతావు, కలిసి ఉంటేనే భార్యాభర్తల మధ్య ప్రేమ ఉన్నట్ట, కలిసి లేకపోతే ప్రేమ లేనట్ట అంటే అప్పుడు కేదార్ అంటాడు, వాళ్ళు భార్యాభర్తలు ఒకరి కోసం ఒకరు అంతే, ఇంకా వాళ్ళకి దూరంగా ఉన్నా సరే మనుషులు దూరంగా ఉంటే ఏంటి, మనసులు అయితే ఒకటే కదా అని అనేసరికి ఇక అప్పుడే అలా సీరియస్గా చూస్తూ ఉంటుంది నిషి. జగదాత్రి అంటుంది, నువ్వు అలా ఆలోచించటం తప్పు నిషి, అలా ఆలోచించకూడదు అని అంటూ సీరియస్గా అనేసి, నువ్వు ఏమాత్రం కూడా ఆలోచించొద్దలా, వదినని తక్కువ చేసి మాట్లాడొద్దు, వదిన భర్త లేనిది ఏమీ కాదు, భర్త ఉన్నాడు కదా అని అంటూ నిషి చేతిలో నుంచి అది తీసుకొని హారతి తీసుకొని కౌశికి వదిన దగ్గరికి వెళ్ళి, వదిన తీసుకోండి వదిన అని అంటూ కౌశికి దగ్గరికి వెళ్ళి ఇలా ఇస్తుంది. ఇంకా అప్పుడు కౌశికి అలా బాధగా చూస్తూ ఉంటే, తీసుకోండి వదిన, మాటలు అనే అవి పట్టుకొని మీరు బాధపడాల్సిన అవసరం లేదు అని అనేసరికి ఇక అప్పుడే కౌశికి హారతి తీసుకునేసరికి జగదాత్రి బొట్టు పెడుతుంది. ఇంకా అలా వచ్చేసి మళ్ళీ నిషికి ఇస్తుంది. అప్పుడే నిషి సీరియస్గా చూస్తూ ఉండవే నీ సంగతి చెప్తాను అని అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సుధాకర్కి అందరికీ ఇచ్చిన తర్వాత, అమ్మ జగదాత్రికి ఇవ్వలేదేంటి అని అంటూ బామ్మ అనేసరికి ఆ ఇస్తున్నా అని నిషి అంటుంది. ఇక అప్పుడే జగదాత్రి దగ్గరికి వెళ్ళేసరికి జగదాత్రి ఇలా దండం పెట్టుకొని తాళిని ఇలా తీసుకోబోతూ ఉంటుంది. ఇక అప్పుడే ఇదేంటి నా మెల్లో తాళి లేదు అన్నట్టుగా కంగారు పడుతూ ఇలా ఇటు ఇటు చూస్తూ ఉంటుంది. అలా చూసేసరికి ఇంకా అప్పుడు అక్కడ తాళి కనిపించదు. అదేంటి నా మెల్లో తాళి లేదు అని అంటూ గట్టిగా అంటుంది. అలా అనేసరికి అదేంటి తాళి లేదా, తాళి లేకుండా ఎలా ఉన్నావమ్మాయి అని అంటూ బామ్మ అంటుంది. అలా అనేసరికి రాత్రి నేను పడుకున్నప్పుడు ఉంది, ఇప్పుడు ఉదయం లేదు, నేను డైరెక్ట్గా చూసుకోకుండా ఇక్కడికి వచ్చేసాను అని అంటూ చెప్తూ ఉంటే, అంత నిర్లక్ష్యంగా ఎలా ఉన్నావు, తాళి లేకుండా ఎవరైనా ఇలా ఉంటారా అని అంటూ బామ్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే జగదాత్రి కంగారు పడుతూ ఇంకా నేను వెళ్ళి చూసేస్తాను అంటే కేదార్ నేను చూసేస్తానుండు అని అంటాడు. అలా అనేసరికి కాచి అంటుంది, నేను వెళ్ళి చూసేస్తానులే అనేస్తే సరే తొందరగా రా అని కేదార్ అంటాడు. అప్పుడే కాచి గదిలోకి వెళ్ళి తను ఎక్కడ పడేసిందో తనకి తెలుసు కదా, ఆ తాళి తీసుకొని అక్కడికి వస్తుంది. వచ్చి ఇలా అంటుంది, జగదాత్రి ఇదిగో నీ తాళి, కానీ పెరిగిపోయింది అని చెప్పేసరికి ఒక్కసారిగా జగదాత్రి షాక్ అయిపోతుంది. అప్పుడు బామ్మ వెంటనే ఇలా అంటూ ఉంటుంది, అయ్యయ్యో అపచారం అపచారం, మంచిది కాదు, ఇంట్లో ఏదో అరిష్టం జరగబోతుంది, అందుకే తాళి పెరిగిపోయింది అని చెప్పగానే ఒకసారిగా షాక్ అయిపోయి అందరూ అలా అపచారం అంటున్నారు, ఇంట్లో మంచిది కాదు అంటున్నారు, ఎవరికి జరుగుతుందంటే ఎవరికైనా జరగచ్చు, ఇప్పుడు తాళి పెరిగిపోయింది కదా, వాళ్ళకైనా ఇంకెవరికైనా ఏమైనా అవ్వచ్చు, చాలా పెద్ద ప్రమాదం జరుగుతుంది అని అనేసరికి అప్పుడే జగదాత్రి అయితే చెప్పండి బామ్మ, ఏ పూజ చేయమన్నా చేస్తాను, ఏం చేయమన్నా చేస్తాను, చెప్పండి. ఇంట్లో ఎవరికి ఏం కాకూడదు, ఇంట్లో అంతా మంచిగా జరగాలి అని జగదాత్రి అనేసరికి అప్పుడే బామ్మ అంటుంది, నేను చెప్పనులే, మీరు నా మాట వినరు అని అంటే, ఏం కాదు మీరేం చెప్పినా వింటాను అని జగదాత్రి అనేసరికి అయితే సరేలే అని అంటూ ఒక్కసారిగా లోపలికి వెళ్ళి పసుపు తాడు తీసుకొస్తుంది. ఇది నీ మెల్లో ఒకసారి జగదాత్రి గారు షాక్ అయిపోతారు. అప్పుడు కౌశికి అంటుంది, ఏంటి జగదాత్రి అంతా షాక్ అయిపోయావు, అలా నీ భర్తే కదా కేదార్ కట్టించుకో అని అనేసరికి అప్పుడు అలా చూస్తూ ఉంటే ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటే, నేను చెప్పాను కదా వీళ్ళు నా మాట వినరు అని బామ్మ అంటే, అదేం లేదు అమ్మమ్మ అని అంటూ ఉంటే, ఏ అబ్బాయి ఇదిగో కట్టు అని అంటే ఇక కేదార్ ఆ తాళిని తీసుకొని జగదాత్రి అలా చూస్తూ ఉండగానే కేదార్కి తాళి చేతిలో పట్టించి జగదాత్రి ముందు నించోబెడతారు తాళి కట్టు అనేసి. అప్పుడు జగదాత్రి అలా టెన్షన్గా చూస్తూ ఉంటే కేదార్ కూడా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జగదాత్రి అలా ఆలోచించి ఇలా మెడ పట్టుకుంటుంది. ఒక్కసారిగా ఆలోచిస్తుంది. ఆలోచించి అప్పుడు కొంచెం హ్యాపీగా అనిపించేస్తుంది. కాచి అంటుంది, నేను ఫొటోస్ వీడియోస్ తీస్తాను ఒక్క నిమిషం అని ఫోన్ తీసుకొచ్చి రెడీగా నిలబడుతుంది. ఇంకా అప్పుడే కేదార్ని చూస్తూ జగదాత్రి ఇలా అంటుంది, కేదార్ కట్టు అని అనేసరికి కేదార్ షాక్ అయిపోతాడు. ఇలా కళ్ళతో సైగ చేసి కట్టు అనేసరికి సరే అని కేదార్ ఇలా మెల్లో తాళిని కడుతూ ఉంటాడు. అంటే తను ఇలా మెల్లో తల వెనకాల క్లిప్ ఉంది కాబట్టి జుట్లో పెట్టేసిందా లేదా కేదార్కి ఏ రకంగా తను చెప్పింది తనే రకంగా చేస్తాడు, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.